జై శ్రీ రాధేకృష్ణ. మిత్రులారా, ఈ దివ్య ప్రయాణానికి స్వాగతం. ఓ కృష్ణుడా, ఈరోజు ఈ ప్రసంగం వింటున్న భక్తులందరి జీవితాల్లో మీ ఆశీస్సులు నిలిచియుండుగాక, అన్ని కష్టాలు తొలగిపోవుగాక. కాబట్టి మిత్రులారా, శ్రీకృష్ణుని అమృతంలాంటి బోధనల ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ఆలస్యం చేయకుండా ప్రారంభిద్దాం. మీరు సంతోషంగా ఉండాలనుకుంటే మీ పరిస్థితుల ఆధారంగా జీవిత నిర్ణయాలు తీసుకోండి అని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. ప్రపంచ అవగాహన ఆధారంగా నిర్ణయాలు తీసుకునేవారు దుఃఖానికి గురవుతారు. ఎవరైనా ఏమి చెప్పినా ప్రశాంతంగా ఉండండి, ఎందుకంటే సూర్యకిరణాలు ఎంత బలంగా ఉన్నా అవి సముద్రాన్ని ఎండబెట్టలేవు. ఒక పక్షి, ఓ దేవుడా, నేను చాలా కష్టంతో నా గూడును నిర్మించాను. నువ్వు తుఫాను పంపావు, నా ఇల్లు నాశనమయింది. పైనుండి ఒక స్వరం వినిపించింది. ఒక పాము నిన్ను తినడానికి నీ గూటికి వచ్చింది, అందుకే నువ్వు మేల్కొని ఎగిరిపోయేలా తుఫాను పంపబడింది మరియు నీ జీవితం సురక్షితంగా ఉంటుంది. మన జీవితాల్లో చాలా కష్టాలు వస్తాయి. మన దేవుడు మనల్ని ఇబ్బందుల నుండి ఎలా రక్షిస్తాడో కూడా మనం గ్రహించలేము. దేవుడు నిన్ను ఇబ్బందుల్లోకి తెచ్చాడని మీరు భావిస్తే ఆయనను నమ్మండి. మానసిక వేదనకు అంతం లేదు, కాబట్టి ఇతరులను నిందించడం వల్ల ప్రయోజనం లేదు. మీ మనస్సును దేవునికి అప్పగించడమే సరళమైన పరిష్కారం. దేవునితో కనెక్ట్ అవ్వడం వల్ల ఆనందం, శాంతి, స్వీయ నియంత్రణ, ఓర్పు, ప్రేమ, పునరుద్ధరించబడిన శక్తి, జీవితానికి సరైన మార్గం మరియు సంతృప్తి లభిస్తాయి. మరియు మన మనస్సులు బాధ నుండి ఎలా విముక్తి పొందుతాయో కాదనలేనిది. దేవుడు మిమ్మల్ని ఎక్కువసేపు వేచి ఉండేలా చేస్తే సిద్ధంగా ఉండండి. మీరు అడిగిన దానికంటే చాలా ఎక్కువ ఇస్తాడు. చనిపోయిన వ్యక్తికి భుజమందించడం ఒక ధర్మంగా ప్రజలు భావించినట్లుగా, జీవించియున్న వ్యక్తికి మద్దతు ఇవ్వడం గురించి వారు ఆలోచించినట్లయితే జీవితం సులభమవుతుంది. మీకు జీవితాన్నిచ్చిన వ్యక్తి దాని గురించి ఆలోచించి ఉండాలని ఆలోచిస్తూ అతిగా ఆలోచించకండి. మీ గతం కష్టాలతో నిండి ఉండవచ్చు, కాని రేపు మీ చేతుల్లో ఉంది. మనస్సు గుడ్డిది, దానికి దాని స్వంత జ్ఞానం లేదు, దానికి ఏమీ తెలియదు మరియు నిజమైన మార్గదర్శకత్వం అందించదు. కాబట్టి మీ గుడ్డి మనస్సును వినడం ద్వారా ముఖ్యమైన పనులను వాయిదా వేయడం ఆపండి. ఎల్లప్పుడూ మీ స్వంత జ్ఞానాన్ని ఉపయోగించండి, మీ మనస్సుతో కాదు. ఎందుకంటే గుడ్డి మనస్సు ఎల్లప్పుడూ ముఖ్యమైన పనులు చేయకుండా మిమ్మల్ని నిరోధిస్తుంది. మీరు ముఖ్యమైన పనులు చేయడం ప్రారంభించినప్పుడు మీ తెలివితేటల ద్వారా మీ మనస్సు క్రమంగా మీకు స్నేహితుడిగా మారుతుంది. కాని ప్రస్తుతం మీ మనస్సు మీకు శత్రువుగా మిగిలిపోయింది. రోజురోజుకు మిమ్మల్ని నాశనం చేస్తోంది. మీ ముఖం మీద నిజం మాట్లాడి ఆపై కోపం తెచ్చుకునే వ్యక్తులు మీ ముందు ఒక విషయం మరియు మీ వెనుక మరొక విషయమున్న వారికంటే మిలియన్ రెట్లు మంచివారు. ఒకరి బాధను అర్థం చేసుకోవడానికి ఒకరు లోపల మానవుడిగా ఉండాలి. ఒక కాకి కోకిల గొంతును అణచివేయగలదు, కాని అది తన స్వరాన్ని శ్రావ్యంగా మార్చుకోదు. అదేవిధంగా ఒక విమర్శకుడు ఒక పెద్ద మనిషిని కించపరచగలదు, కాని అది పెద్ద మనిషిగా మారదు. మీరు ఒంటరిగా ఉంటే దా
ఒక వరంలా భావించండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని మీరు మెరుగుపర్చుకోవడానికి కొంచెం ఎక్కువ సమయమిచ్చాడు. ఒంటరిగా ఉండడం ఆనందించడం నేర్చుకోండి. ఎందుకంటే ఎవరూ మీతో ఎప్పటికీ ఉండరు.
కాలమనేది చాలా మంచి అలవాటు. అది ఏదైనా దాటిపోతుంది. విజయవంతమైన వ్యక్తి సంతోషంగా ఉండవచ్చు లేదా ఉండకపోవచ్చు. సంతోషంగా ఉన్న వ్యక్తి ఖచ్చితంగా విజయం సాధిస్తాడు. మీరు సంతోషంగా ఉన్నప్పుడు దేవుడిని మర్చిపోకండి మరియు మీరు విచారంగా ఉన్నప్పుడు దేవుడిని నమ్మండి. ప్రజలు రంగులు మారుస్తారు. వేణువు వాయించేవాడు సమయాన్ని మారుస్తాడు. ఒక వ్యక్తి జీవితం వారి చర్యల ద్వారా మాత్రమే నిర్ణయించబడుతుంది. వారి చర్యలు ఎలా ఉన్నాయో వారి జీవితం కూడా అలాగే ఉంటుంది. వారు ఏమి చేశారో ఖచ్చితంగా వెలుగులోకి వస్తుంది. ఎందుకంటే చర్యలు ఎవరీ స్వంతం కాదు. జీవితం అందంగా ఉంటుంది. కొన్నిసార్లు అది మిమ్మల్ని నవ్విస్తుంది, కొన్నిసార్లు అది మిమ్మల్ని ఏడిపిస్తుంది. కానీ జీవిత సమూహాలలో సంతోషంగా ఉండేవారికి జీవితం నమస్కరిస్తుంది. ఓడిపోయిన తర్వాత కనుగొనడంలో వేరే ఆనందముంది. ఏడ్చిన తర్వాత నవ్వడంలో వేరే ఆనందముంది. ఓడిపోవడం జీవితంలో ఒక భాగం. కాని ఓడిపోయిన తర్వాత గెలవడంలో వేరే ఆనందముంది. మంచిగా మారడానికి ఎవరినీ అనుకరించాల్సిన అవసరం లేదు. ప్రజలు మిమ్మల్ని అనుకరించేంత మంచిగా ఉండండి. జీవితం ఒక్కసారి ఇవ్వబడుతుంది, కాని మరణం ఒక్కసారి మాత్రమే ఇవ్వబడుతుంది. జీవితం ప్రతిరోజూ ఇవ్వబడుతుంది. మీరు మీ స్వంత నవ్వుకు యజమాని అయిన రోజు ఎవరూ మిమ్మల్ని ఏడిపించలేరు. ఎవరైనా ఏదైనా అడిగితే వారికి ఇవ్వండి. ఎందుకంటే దేవుడు మిమ్మల్ని బిచ్చగాళ్లలో కాకుండా ఇచ్చేవారిలో ఉంచాడు. గుర్తుంచుకోండి, మంచి సమయాలను చూడడానికి మీరు చెడు సమయాలను భరించాలి. అందరికీ సేవ చేయండి, కాని ఎవరి నుండి ఏమీ ఆశించవద్దు. ఎందుకంటే దేవుడు మాత్రమే సేవ యొక్క నిజమైన విలువను అందిస్తాడు. మీరు కోల్పోయిన దానిపై కాదు, మీరు కోరుకున్న
దానిపై ఎల్లప్పుడూ మీ దృష్టిని ఉంచండి. ఆహారం మరియు నీటికంటే గొప్ప బహుమతి లేదు మరియు మీ తల్లిదండ్రుల కంటే గొప్ప దేవుడు లేడు. ఇది జీవితంలోని గొప్ప గురువు, మతమంత్రం. మీ రహస్యాలను ఎవరితోనూ పంచుకోకండి. ఎక్కువ గౌరవం మరియు సమయం ఇవ్వడం వల్ల ప్రజలు మిమ్మల్ని తక్కువ అని భావిస్తారు. మీ వెనక మాట్లాడుతుంటే భయపడకండి, ఎందుకంటే ఏదైనా చెప్పాలనుకునేవారు మాత్రమే మాట్లాడుతారు. అడనం ద్వారా విజయం ఎప్పుడూ సాధించబడదని గుర్తుంచుకోండి. యాచించడం వల్ల భిక్ష మాత్రమే వస్తుంది. విజయం సాధించడానికి మీరు మీరే కష్టపడి పనిచెయ్యాలి. చిన్న తప్పులను నివారించడానికి ప్రయత్నించండి, ఎందుకంటే ప్రజలు పర్వతాలపై కాదు, చిన్న రాళ్లపై తడబడతారు. మీ తప్పులను అంగీకరించకుండా మీరు ఎప్పటికీ మంచి వ్యక్తి కాలేరు. ఇవ్వడం ప్రారంభించండి. గౌరవం మరియు సంపద సహజంగానే వస్తాయి. గుర్తుంచుకోండి, అవమానాలకు ప్రతీకారం తీర్చుకోవడమనేది పోరాటం ద్వారానే సాధ్యమవుతుంది, ఎదుటి వ్యక్తి కంటే ఎక్కువ విజయం సాధించడం ద్వారా కాదు.
మీరు ఏదైనా చెడు చెయ్యాలని ఆలోచిస్తే దానిని రేపటికి వాయిదా వెయ్యండి. మీరు ఏదైనా మంచి చెయ్యాలని ఆలోచిస్తే ఈరోజే చెయ్యండి. మీరు మనతో ఉన్నప్పుడు మిమ్మల్ని మోసం చేసే వ్యక్తి కంటే గొప్ప
శత్రువు లేడు మరియు మన తప్పులను మన పొరుగువారికి చెప్పే వ్యక్తి కంటే గొప్ప స్నేహితుడు లేడు. ముక్కుసూటిగా మాట్లాడేవాడు చేదుగా ఉంటాడు, కాని ద్రోహి కాదు అని గుర్తించుకోండి. మీ చెడు గతాన్ని వదిలేయండి, ఎందుకంటే దాని ప్రభావం మీ రేపటిని కలంకం చేస్తుంది. జీవితాన్ని గడపడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీరు ఇష్టపడేదాన్ని సంపాదించడం మరియు మరొకటి, మీ వద్ద ఉన్నదాన్ని అభినందించడం నేర్చుకోవడం. వస్తువులు సంపాదించడానికి ముందే విలువైనవిగా ఉంటాయి మరియు ఒక వ్యక్తి విలువ అవి కోల్పోయిన తర్వాత ఉంటుంది. తల్లిదండ్రుల ప్రేమ మాత్రమే ఉచితం. ఈ ప్రపంచంలో ప్రతి సంబంధానికి కొంత ధర అవసరం. అవమానాలకు గౌరవంగా స్పందించండి. అవతలి వ్యక్తి కూడా సిగ్గుపడతాడు. మీరు వాటి కోసం ఇతరులను నిందించడం కొనసాగించినంతకాలం మీరు మీ సమస్యలను మరియు ఇబ్బందులను ఎప్పటికీ పరిష్కరించలేరు. వీలైనంత ఎక్కువగా వినండి మరియు వీలైనంత తక్కువగా మాట్లాడండి. బహుశా అందుకే దేవుడు మనకు ఇద్దరినీ ఇచ్చాడు. నీకు ఒకే చెవి, ఒకే నోరు మాత్రమే ఇచ్చారు. మళ్ళీ మళ్ళీ క్షమించు, కాని ఒక్కసారి మాత్రమే నమ్ము. జీవితంలో ఎవరికీ నీ ముఖం నుండి చిరునవ్వును తీసేసే అంత ప్రాముఖ్యత ఇవ్వకు. కాలం, పరిస్థితులు ఏడవనివారు మాత్రమే విజయం సాధిస్తారు. ఏదీ శాశ్వతం కాదు. మిమ్మల్ని మీరు ఎక్కువగా ఒత్తిడికి గురి చేసుకోకండి, ఎందుకంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉన్నా అది మారుతుంది. కాలంతో పాటు చాలా విషయాలు మారుతాయి. వ్యక్తులు, మార్గాలు, భావాలు మరియు కొన్నిసార్లు మనమే. ఈ రోజు నువ్వు ఏమి
చేసినా నీకు జరుగుతుంది. ఇది విధి నియమం. నువ్వు ఎవరో కావాలనుకుంటే ఎవరికైనా లోటుగా మారండి. అవసరం కాదు. ఎవరైనా అవసరాన్ని తీర్చగలరు, కాని ఎవరూ ఎవరికైనా లోటును తీర్చలేరు. నువ్వు ఎవరికైనా ఏమీ ఇవ్వలేకపోతే ప్రార్థించండి, ఎందుకంటే ప్రార్థన అనేది ధనవంతులు కూడా తమ చేతులను చాపుతారు. నువ్వు ఇతరులను బాధపెడుతున్నానని మీరు భావించే చోటు నుండి దూరంగా వెళ్లడం మంచిది. మోసానికి, మోసానికి, పాపానికి పాల్పడటానికి నీకు వీలైనంత ఎక్కువ, ఎందుకంటే ప్రకృతి ఎవరినీ విడిచిపెట్టదు. ప్రతి ఒక్కరి ఖాతా భూమిపై స్థిరపడింది. మీకు శత్రువులు లేకపోతే నిజం మాట్లాడడం తప్పనిసరి అయిన ప్రదేశాలలో కూడా మీరు మౌనంగా ఉన్నారని అర్థం. ప్రేమ స్వేచ్ఛగా ఉన్నప్పటికీ భూమిపై అత్యంత ఖరీదైన ఆనందం. ఇప్పటికీ కొన్ని లోతైన సంబంధాలు బొమ్మల మాదిరిగా నమ్మకాన్ని విచ్ఛిన్నం చేసే బలహీనమైన వ్యక్తులతో ఉంటాయని నేను తెలుసుకున్నాను.
వర్షం మరియు సూర్యరశ్మి కలయిక ద్వారా ఇంద్రధనస్సులు ఏర్పడతాయి. అందువల్ల అందమైన జీవితానికి ఆనందం మరియు దుఃఖం రెండూ అవసరం. ఒక వ్యక్తి తమ కోసం తక్కువగా మరియు ఇతరుల కోసం ఎక్కువగా జీవించినప్పుడు మాత్రమే ఆందోళన మరియు ఒత్తిడిని అనుభవిస్తాడు. మిమ్మల్ని అడ్డుకునే క్షణాన్ని విమర్శించవద్దు. బదులుగా దానిని గౌరవించండి. ఎందుకంటే అది మీకు ఎలా జీవించాలో నేర్పుతుంది. మీరు ప్రేమించేవారు మీ విజయంలో పాలు పంచుకుంటారు. మిమ్మల్ని ప్రేమించేవారు మీ పోరాటంలో పాలు పంచుకుంటారు. ఎక్కువగా దెబ్బతిన్న వారు మాత్రమే మొదట ప్రకాశిస్తారు. ఇది జీవిత సత్యం. కొన్ని తప్పుడు నిర్ణయాలు జీవితానికి నిజమైన అర్థాన్ని బోధిస్తాయి. సంబంధాలను కొనసాగించడానికి ఒక ఒకే ఒక షరతు ఉంది. ఎవరి లోపాలను చూడవద్దు, మంచి కోసం చూడండి. అవసరం లేకుండా ప్రజలను జాగ్రత్తగా చూసుకోవడం మంచి వ్యక్తిత్వానికి లక్షణం. ఎల్లప్పుడూ దేవుడిపై ఆశ పెట్టుకోండి. ఎందుకంటే ఈ మొత్తం ప్రపంచంలో ఎవరూ దేవుడిలా సులభంగా సంతోషించరు. ప్రశాంతంగా ఉండే మనస్సు కలిగిన వ్యక్తి, మాట్లాడేటప్పుడు, తన పని తాను చేసుకునేటప్పుడు ప్రశాంతంగా ఉండే వ్యక్తి సత్యాన్ని కనుగొన్నవాడు మరియు బాధల నుండి విముక్తి పొందినవాడు. అగ్గిపుల్ల ఇతరులను కాల్చే ముందు తనను తాను కాల్చుకుంటుంది. అదేవిధంగా మన కోపం ఇతరులను నాశనం చేసే ముందు తనను తాను నాశనం చేసుకునే అగ్గిపుల్లలాంటిది. ఇద్దరు మాత్రమే తెలివిగా మాట్లాడతారు. ఒకరు పెద్దవారు మరియు మరొకరు చాలా చిన్న వయస్సులో కష్టాలను అనుభవించినవారు. ఈ ప్రపంచంలో అభిరుచి వంటి అగ్ని లేదు, మూర్ఖత్వం వంటి ఉచ్చు లేదు, ద్వేషం వంటి క్రూరత్వం లేదు మరియు దురాశ వంటి అంచు లేదు. మనకు ముప్పై ఆరు లక్షణాలు కాదు, నాలుగు మాత్రమే అవసరం. మంచి ప్రవర్తన, స్వచ్ఛమైన ఉద్దేశాలు, దయగల హృదయం మరియు నిజాయితీ. ఈ ప్రపంచంలో మీరు తప్ప మరెవరూ లేరని మీరు గ్రహించిన రోజు, ఆ రోజు మీ నిజమైన జీవితం ప్రారంభమవుతుంది. మితిమీరిన అంచనాలను వదులుకోండి. మనశ్శాంతి తిరిగి వస్తుంది. కొంతమంది తమ బాధను ఎవరూ అర్థం చేసుకోరని వారికి తెలుసు కాబట్టి ఎల్లప్పుడూ నవ్వుతారు. వారు తమ భావాలను పంచుకున్నప్పటికీ వారు వారిని ఎగతాళి చేస్తారు. ఇతరుల హక్కులు మరియు ఆనందాన్ని హరించేవారికి స్వల్పకాలిక ఆనందముంటుంది. సంబంధాలను కొనసాగించడానికి గొప్ప వినయం అవసరం. మోసం ద్వారా మహాభారతం మాత్రమే సృష్టించబడింది. ఎల్లప్పుడూ సరైనది చెయ్యండి, సులభైనది చెయ్యవద్దు. పేదరికం మరియు పేదరికం యొక్క పాఠాలు ఒక వ్యక్తిని
నుండి మార్చుకునేలా చేస్తాయి. మీరు ఎంత మాట్లాడినా వినడం నేర్చుకోండి. దేవుణ్ణి మీ సన్నిహిత స్నేహితుడిగా చేసుకోండి. ఎందుకంటే మిగతా ప్రపంచం మనల్ని విడిచిపెట్టినప్పుడు కూడా దేవుడు మాత్రమే మనకు అండగా నిలుస్తాడు.
మిమ్మల్ని మెరుగుపరచడానికి ప్రేరేపించే, బాధ్యత వహించే మరియు మీ పట్ల శ్రద్ధ వహించే, మిమ్మల్ని తమ సొంతంగా భావించే మరియు మిమ్మల్ని ఇంట్లో ఉన్నట్లు భావించే, మీకు సహాయం చేసే మరియు అర్థం చేసుకునే వ్యక్తులతో స్నేహాన్ని కొనసాగించండి. మరణ సమయంలో ఎవరూ వినరు. మీ కర్మగమనం మిమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో నిర్ణయిస్తుంది. ఆరోగ్యం గొప్ప బహుమతి. సంతృప్తి అనేది గొప్ప సంపద. విశ్వాసమే గొప్ప సంబంధం. మోసం చేస్తే మోసపోతారు. నేడు కాకపోతే రేపు. సత్యంతో జీవితాన్ని గడపండి. ప్రతి క్షణం మీకు శాంతి లభిస్తుంది. ఉపవాసం ఎల్లప్పుడూ ఆహారం గురించే ఎందుకుండాలి? దురాశ, దురాశ, ద్వేషం, గాసిప్, కోపం మరియు చెడు ఆలోచనలు కూడా ఉండాలి. మనస్సు యొక్క సంకల్పం మరియు శరీర బలం పూర్తిగా ఒక పనిలో పెట్టుబడి పెట్టబడితే విజయం ఖచ్చితంగా ఉంటుంది. విధి తలుపులను కొట్టే బదులు చర్య యొక్క తుఫానును సృజించడం మంచిది. తలుపులు స్వయంచాలకంగా తెరుచుకుంటాయి. కోపం మాయకు జన్మనిస్తుంది. భ్రమ తెలివిని నాశనం చేస్తుంది. తెలివి నాశనమైనప్పుడు ఒక వ్యక్తి పడిపోతాడు. నీరు దాని పరిమితులను దాటితే అది విధ్వంసానికి దారితీస్తుంది. పదాలు దాని పరిమితులను దాటితే అది పూర్తి విధ్వంసానికి దారితీస్తుంది. ఒకరిని మోసం చేయడమనేది మీరు ఖచ్చితంగా ఒకరోజు మరొకరి చేతుల్లో తిరిగి చెల్లించే రుణం. ఇది కలియుగం కాబట్టి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. వాతావరణం మరియు ప్రజలు ఎప్పుడు మారుతారో ఎటువంటి హామీ లేదు. నువ్వు నన్ను చూస్తే నేను నిన్ను చూస్తాను. నువ్వు నన్ను గుర్తుంచుకునే భావనతోనే నేను నీ దగ్గరకు వస్తాను అని దేవుడంటున్నాడు. ప్రతీకారం తీర్చుకోవాలని అనుకోకు. వెనక్కి తగ్గు. ఈ వ్యక్తులు నీకు అన్యాయం చేశారు. చివరికి వారు
కూడా బాధపడతారు. ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది సమయం. కాబట్టి దానిని వృధా చేయకు. లేకపోతే నీకు పశ్చాత్తాపం తప్ప మరేమీ ఉండదు. జీవితంలో ఎవరితోనూ నిన్ను పోల్చుకోకు. చంద్రుడు మరియు సూర్యుడిని పోల్చలేనట్లే రెండూ వాటి సమయంలోనే ప్రకాశిస్తాయి. మీరు ఏదైనా చేయడానికి భయపడితే భయమనేది మీ పని నిజంగా ధైర్యంతో నిండి ఉందనడానికి సంకేతమని గుర్తుంచుకోండి. ఉన్నతమైన కలలు కనేవారు మరియు గొప్పవారు అంతకంటే భయంకరమైన పరీక్షలను ఎదుర్కొంటారు. పర్వతం యొక్క ఎత్తు మిమ్మల్ని ముందుకు సాగకుండా ఎప్పుడూ ఆపదు. కానీ మీ బూటులోని గులకరాయి అలా చేస్తుంది. ఆ గులకరాయిని విసిరేయండి. చనిపోయిన చేప మాత్రమే నీటి ప్రవాహం ద్వారా మోసుకెళ్తుంది. జీవించే చేప దాని స్వంత మార్గాన్ని కనుగొంటుంది. మీ సమస్యలు ఎంత పెద్దవో మీ ధైర్యానికి చెప్పకండి. మీ ధైర్యం ఎంత పెద్దదో మీ సమస్యలకు చెప్పండి. విజయవంతమైన వ్యక్తులు తమ శత్రువులను జయించేవారు కాదు.
పప్పు, నువ్వు కథకుడివి. విజయమంటే వాళ్ల కోరికలను కూడా జయించేవాడివి. ఎవరైనా నువ్వు చెయ్యలేవని అనుకున్నందుకే నీ కలలపై పనిచేయడం మానేస్తే అది నీ కల కాదు, అది కేవలం ఒక చిన్న కోరిక. నిన్ను బాగా తెలియని వాళ్ల మాటలను హృదయంలోకి తీసుకోకు. ముందుకు సాగి ఏదైనా సాధించు. జీవితంలో మంచివారి కోసం వెతకకు. నువ్వు నువ్వే మంచివాడివిగా మారు. బహుశా నిన్ను కలవడం ద్వారా ఎవరి అన్వేషణైనా నెరవేరుతుంది. నువ్వు ఎగరలేకపోతే పరిగెత్తు. నువ్వు పరిగెత్తలేకపోతే నడవు. నువ్వు నడవలేకపోతే పాకుతూ ఉండు. కాని ఎల్లప్పుడూ ముందుకు సాగు. ఒకసారి ఒక గురువు తన శిష్యులను ఇలా అడిగాడు, మనలో నిరంతరం ఒక గొప్ప యుద్ధం జరుగుతుందని మీకు తెలుసా? శిష్యులందరూ మౌనంగా ఉన్నప్పుడు గురువు ఇలా జవాబిచ్చాడు, వాస్తవానికి గొప్ప యుద్ధం మనలోని రెండు తోడేళ్ల మధ్య జరుగుతుంది. ఒకటి నల్ల తోడేలు. ఇది కోపం, అసూయ, అహం, దుఃఖం, దురాశ, దొంగతనం, అబద్ధాల భాష మాట్లాడుతుంది. మరొకటి తెల్ల తోడేలు. ఇది ఆనందం, ప్రేమ, దయ, శ్రద్ధ మరియు సద్భావనల భాషను మాట్లాడుతుంది. ఈ యుద్ధ శబ్దంలో ఇప్పటికే ఉన్న మనశ్శాంతిని మనం మరచిపోయి మరెక్కడా కనుగొనడానికి ప్రయత్నిస్తాము. గురువు ఇలా అన్నాడు, మనలో ఎవరూ ఈ యుద్ధ శబ్దం నుండి తప్పించుకోలేరు. ఈ యుద్ధం నాలో మరియు మీలో ఉద్ధృతంగా ఉంది. శిష్యులు గురువు మాటలను జాగ్రత్తగా విని, గురూజీ, ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారు అని అడిగారు. గురువు, మీరు మేపే తోడేలు గెలుస్తుంది అని బదులిచ్చారు. ఆహారం ఇవ్వడమంటే మనకు శ్రద్ధ చూపే శక్తి ఉంది. మనం శ్రద్ధ చూపే తోడేలు పెద్దదిగా మరియు బలంగా పెరుగుతుంది. కాబట్టి మనం ఎల్లప్పుడూ కోపం కంటే దయను, దురాశ కంటే దాతృత్వాన్ని, ఆందోళన కంటే శాంతి మరియు ప్రశాంతతను, మరియు అసూయ కంటే సద్భావనను ఎంచుకోవాలి. ఇలా చేయడం ద్వారా మన మనస్సు స్వయంచాలకంగా ఆనందంగా మారుతుంది. విశ్రాంతి ఇచ్చినప్పుడు శరీరం ఎలాగైతే కోలుకుంటుందో, అలాగే శబ్దం నుండి మనస్సుకు విశ్రాంతి ఇచ్చినప్పుడు అది కూడా స్వచ్ఛంగా మారుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ వీడియో గురించి అంతే. మీరు ఈ వీడియో నుండి చాలా నేర్చుకున్నారని నేను ఆశిస్తున్నాను. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ధన్యవాదాలు.